తలంపులను గుర్చి, థాట్స్లో చాలాసార్లు వర్రీస్ వస్తూ ఉంటాయి కదండి. ఆలోచనలోనే మనం చింతపడుతూ ఉంటాము, బాధపడుతూ ఉంటాం. కొన్నిసార్లు అలా కూర్చొని ఆకాశంలోకి శూన్యంలోకి చూస్తూ మన మైండ్ ఎక్కడికో వెళ్ళిపోద్ది అనమాట. ఎక్కడో తిరుగుతూ ఉంటుంది, దేని గురించో ఆలోచన చేస్తుంటుంది. మన మనసు నిండా భయము, ఆందోళన, చింత అనేది నిండిపోతూ ఉంటుంది. దేవుడు మనతో మాట్లాడుతున్నాడు ఏమనంటే, మీ చింత యావత్తు కొంచెం కూడా పెట్టుకోవద్దు, ఇంకా చిన్న వరి కూడా ఇంకా మీరు పెట్టుకోవద్దు. మిమ్మల్ని గురించి నేను చింతిస్తాను. I will take total responsibility for you. నీ పక్షంగా మీ పక్షంగా నేను బాధ్యత వహిస్తాను కనుక మీ చింత యావత్తు నా మీద వేయండి. ఆ బర్డన్ అనేది మీరు నాకు ట్రాన్స్ఫర్ చేసేయండి అంటున్నాడు. హల్లెలూయా. ఎవరైనా మన దగ్గరకు వచ్చి మన కష్టాలన్నీ వారికి ట్రాన్స్ఫర్ చేస్తే వారి దగ్గర ఉన్న ఆశీర్వాదాలన్నీ ఇస్తానన్నారు అనుకోండి, ఎంత అద్భుతమైన ఎక్స్చేంజ్ అది. యేసుక్రీస్తు ప్రభు ఈ రాత్రికాల సమయంలో అదే చెప్తున్నారు, మీ చింత అంతా నాకు ఇచ్చేయండి, ఇన్ ఎక్స్చేంజ్ ఆ చింత మీరు నాకు ఇస్తే నేను మీకు విశ్రాంతి ఇస్తాను, సమాధానం ఇస్తాను, నెమ్మది ఇస్తాను, ఆశీర్వాదాలు ఇస్తానని. Are you ready for that exchange? మన ఎనర్జీ అంత డ్రైన్ అయిపోతుంది, నీరసిల్లిపోతాం. కానీ వరి అవడం వల్ల, చింతించడం వల్ల పరిస్థితులు అయితే ఏమాత్రము మారవు. పరిస్థితులు మార్చగలిగిన దేవునికి నీ చింత యావత్తు నువ్వు ఇచ్చేయగలిగితే హ్యాపీగా రిలాక్స్డ్గా నువ్వు పడుకోగలవు, నిబ్బరం కలిగి నువ్వు ఉండగలవు, ధైర్యంగా ఉండగలవు. నీ హృదయంలో దిగులుకు చింతకు చోటు ఉండదు. ఎప్పుడైనా నీకు వరి అనిపిస్తే, ఎప్పుడైనా దిగులు రాగానే, హృదయంలోకి చింత రాగానే వెంటనే చేయాల్సింది ఏంటంటే మోకాళ్ళేసి నీ చింతని యేసయ్యకు ట్రాన్స్ఫర్ చేసేస్తే యేసయ్య ఇచ్చే నెమ్మది సమాధానాన్ని నీ వెనువెంటనే పొందుకుంటాం. యేసుక్రీస్తు ప్రభువు ఆయన యొక్క దివ్య గ్రంథమైన బైబిల్లో చాలా శ్రేష్టమైన వాగ్దానాలు దేవుడు మన కొరకు రాసి పెట్టారండి. ఆ రాసిపెట్టిన వాగ్దానాలు ఒక్కొక్కటి చదువుతూ మనకు మనం అప్లై చేసుకుంటూ ఉంటే ఆ వాగ్దానాలలో ఎంత శక్తి, ఎంత బలము, ఎంత ధైర్యం మనకు వస్తుందో. శ్రమలో ఉన్నాను, శ్రమ వలన చాలాసార్లు మనకి ఒక ఎక్స్పీరియన్స్ వస్తుంది. అదేంటంటే we will be very humbled. అన్నీ బాగున్నప్పుడు కొంచెం చిన్నగా కొమ్ములు వచ్చే అవకాశం ఉంటది. కానీ నలిగిపోతున్నప్పుడు, అది ఎమోషనల్గా నలిగిపోతున్నా, ఒకవేళ శారీరకంగా ఏదైనా వ్యాధితో నలిగిపోతున్నా, ఆర్థిక ఇబ్బందుల వల్ల నలిగిపోతున్నా, కుటుంబంలో మిస్అండర్స్టాండింగ్స్, గొడవల వల్ల నలిగిపోతున్నా, ఈ ఇబ్బందులు అనేవి మనిషిని ఏం చేస్తాయంటే దీనత్వాన్ని నేర్పిస్తాయి, తగ్గింపు నేర్పిస్తాయి. నేను I'm something, నేను అన్ని చేయగలను, నేను చాలా టాలెంటెడ్, నేను అన్ని హ్యాండిల్ చేసుకోగలను అనే ఒక విర్రవీగే మనస్తత్వం ఏదైతే ఉంటుందో అది పోయి దేవుని మీద ఆధారపడి నేను బలహీనుడనే, దేవుడు నన్ను బలపరచకపోతే నేను ఏమి చేయలేనని శ్రమలలో మనకొచ్చే ఒక అనుభవం ఏంటంటే శ్రమలు మనల్ని హంబుల్ చేస్తాయండి. సో శ్రమలు యాక్చువల్గా అయితే బయట నుండి ఫ్రమ్ అ డిస్టెన్స్ మనం చూసినప్పుడు శ్రమలు అసలు మంచివి కాదు, శ్రమలు అసలు ఎవ్వరికీ రాకూడదు, ఇప్పుడు కొన్నిసార్లు మన కష్టం వచ్చినప్పుడు ఈ మాట ఎక్కువ వాడుతూ ఉంటారు, పగవారికి కూడా ఈ కష్టం రాకూడదని కోరుకుంటున్నానండి అని చెప్తూ ఉంటారు. కానీ శ్రమల వలన కొన్ని బెనిఫిట్స్ ఉన్నాయి, కొన్ని బ్లెస్సింగ్స్ ఉన్నాయి. ఆ బ్లెస్సింగ్స్ ఏంటంటే, శ్రమలలో మనం దీనులముగా మారతాం, మనం దీనత్వం నేర్చుకుంటాం, తగ్గింపు నేర్చుకుంటాం, దేవుని మీద ఆధారపడడం నేర్చుకుంటాం, విశ్వాసాన్ని వాడడం నేర్చుకుంటాం. ఇక్కడ ఆ భక్తుడు రాస్తున్న మాట ఏంటంటే, నేను శ్రమల పాలయ్యాను. So I'm in trouble, I'm suffering. అయితే శ్రమలలో దీన స్థితిలో నేను ఉంటే దేవుడు ఈ పరిస్థితుల్లో ఉన్న నన్ను గూర్చి తలంచుకొనుచున్నాడు. The Lord is thinking about me. ఈ రాత్రికాల సమయంలో ఈ ఒక్క మాట మీతో మీరు చెప్పుకోవాలని నేను ఆశిస్తున్నాను. Say it out loud, God is thinking about me now. దేవుడు ఇప్పుడు నా కోసము ఆలోచన చేస్తూ ఉన్నాడు. ఆ మాట ఒకసారి మీకు మీరు చెప్పుకోండి, ఎంత ధైర్యం వస్తుందో. 1000 ఏనుగులంత బలం, ఇంకా అంతకంటే ఎక్కువ బలం మనకు వస్తుంది. ఎందుకు తెలుసా? దేవుడు మనల్ని తలంచుకోవడానికి, దేవుడు మన కోసం ఆలోచించడానికి మనం ఏ పాటి వారం? 8వ కీర్తనలో భక్తుడు రాస్తాడు, నీవు మనుషుని జ్ఞాపకము చేసుకొనుటకు వాడు ఏ పాటివాడు, నీవు నరపుత్రుని దర్శించుటకు వాడు ఏ పాటివాడు. Who am I, Lord, that you are mindful of me? Who am I that you care about me? నువ్వు నన్ను జ్ఞాపకం చేసుకోవడానికి నేను ఏ పాటి దాననయ్యా, ఏ పాటి వాడను? దేవునికి ఇంకా ప్రపంచంలో ఆలోచించడానికి ఇంకేం పనులు లేవా? ఆయన పట్టించుకోవడానికి ఇంకేం ప్రాబ్లమ్స్ లేవా? ఇంకా మనకంటే పెద్ద పెద్ద విషయాలు ఆయన ఏమి హ్యాండిల్ చేయడం లేదా అంటే, నిన్ను గూర్చి నన్ను గూర్చి తలంచే ఆలోచన చేసే దేవుడు, he is the master of the entire universe. సర్వ సృష్టికి, ఈ విశ్వమంతటికి ఆయన ఒక లీడర్గా, ఒక క్రియేటర్గా, సస్టైనర్గా ఉన్నాడు. సృష్టిని సృష్టించడం మాత్రమే కాదు, దాన్ని నెరవేరుస్తున్నాడు, నిర్వహిస్తూ ఉన్నాడు కూడా దేవుడు. ఇంత గొప్ప దేవుడు అంటున్నాడు, నేను నిన్ను గూర్చి తలస్తున్నాను. I'm thinking about you. And remember, even as you are participating in this live prayer, ఈ లైవ్ ప్రేయర్లో మీరు పాలు పొందుతూ ఉండగా కూడా దేవుడు మీకోసము ఆలోచన చేస్తున్నాడు. హల్లెలూయా. ఉద్దేశాలు హానికరమైనవి కాదు, కానీ శ్రేయస్కరమైనవంట, శుభకరమైనవంట, మనకి మంచి భవిష్యత్తునిచ్చేవంట, నిరీక్షణతో కూడుకున్నవి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. సో దేవుడు మన గురించి ప్రతి క్షణం ఆలోచిస్తున్నాడు. ఇప్పుడు కూడా, even right now at this moment, ఈ క్షణం కూడా దేవుడు మన గురించి ఆలోచిస్తున్నాడు. ఎలాంటి ఆలోచనలు ఆలోచిస్తున్నారంటే, హానికరమైన ఆలోచనలు కాదు, మన భవిష్యత్తును నాశనం చేసే ఆలోచనలు కాదు, కానీ నిన్ను ఆశీర్వదించి నిన్ను అభివృద్ధిలోనికి తీసుకొని వచ్చి నీకు మంచి నిరీక్షణను ఇవ్వాలనే శ్రేష్టమైన ఆలోచనలు దేవుడు నీ పక్షంగా నా పక్షంగా ఆలోచిస్తున్నాడు. మరి దేవుడు నా గురించి ఆలోచించడం ఎప్పుడు ప్రారంభించాడండి? When did God start thinking about me? Was it when I started thinking about God? చూడండి, ఎవరితోనో మనం ఫ్రెండ్షిప్ చేసుకున్నాక ఫ్రెండ్స్ అయిన తర్వాత ఒకరి మనసు ఒకరు కలిసిన తర్వాత ఫ్రెండ్స్ మన గురించి ఆలోచిస్తుంటారు, మనం ఫ్రెండ్స్ గురించి ఆలోచిస్తూ ఉంటాం. అయితే దేవుడు మన గూర్చి ఎప్పటి నుంచి ఆలోచించడం ప్రారంభించాడు? ఒకవేళ మనల్ని ఒక్కొక్కరిని అడిగితే, మీరు యేసు ప్రభుని ఎప్పుడు తెలుసుకున్నారండి, ఎప్పుడు రక్షణ పొందారండి, ఎప్పుడు యేసుక్రీస్తు ప్రభుని మీ హృదయంలోకి ఆహ్వానించారంటే, we all have different dates కదండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క టైం లైన్ ఉంటుంది. నేను రక్షణ పొంది 10 సంవత్సరాలైంది, 15 సంవత్సరాలైంది, or maybe if you are new believer, ఒక్క సంవత్సరం అయిందండి, లాక్డౌన్లోని దేవుని వాక్యాన్ని విన్నాను, రక్షణ పొందాను, యేసుక్రీస్తు ప్రభును నా స్వంత రక్షకునిగా స్వీకరించానని. సో మనము రక్షణ పొందిన దగ్గర నుండి దేవుడు మన కోసం ఆలోచిస్తున్నాడా, లేక అంతకు ముందు నుండే దేవుడు మన గురించి ఆలోచిస్తున్నారా అంటే, ఈ తల్లికి కూడా గర్భంలో పిండము రూపించబడగానే సెకండ్ మంత్ లో, అంటే కొన్ని రోజులు గడిచాక గానీ తల్లికి అర్థం కాదు. ఆ నాజియానో లేకపోతే ఇంకా కొన్ని శరీరంలో వచ్చే కొన్ని మార్పుల వలన డౌట్ వస్తుంది, maybe I'm pregnant, maybe నేను కన్సీవ్ అయ్యానేమో అని ఒక చిన్న టెస్ట్ కిట్ తీసుకొని టెస్ట్ చేసుకొని, ఓకే లోపల బేబీ ఉంది, లేకపోతే డాక్టర్ దగ్గరికి వెళ్ళి పరీక్షించుకున్న తర్వాత డాక్టర్ నాకు హార్ట్ బీట్ వినపడుతుంది, మీలో ఒక బేబీ ఫామ్ అయిందని ఒకవేళ డాక్టర్స్ చెప్తారేమో. తల్లికి కూడా ఎగ్జాక్ట్ గా గర్భంలో పిండం ఎప్పుడు రూపించబడిందో ఎగ్జాక్ట్ మూమెంట్ తల్లికి కూడా తెలియకపోవచ్చు. కానీ దేవుడికి మనం ఎప్పటి నుంచి తెలుసు, ఆయన మన గూర్చి ఎప్పటి నుంచి ఆలోచిస్తున్నారు, ఆయన ఎప్పటి నుంచి మన కొరకు ప్రణాళికలు వేస్తున్నాడంటే తల్లి గర్భములో మనము పిండముగా రూపింపబడక మునుపే. Hallelujah. Isn't that amazing to know that the God who created the heaven and earth has thoughts for our lives even before we were formed in the mother's womb? తల్లి గర్భంలో నీవు నేను పిండముగా రూపించబడక ముందే అప్పటి నుంచే దేవుడు మన కొరకు మన గూర్చి ఆయన ఆలోచన చేస్తున్నాడు. ఓకే, దేవుడు ఇంత అద్భుతంగా మనం అసలు ఈ లోకంలోకి రాకముందే, తల్లి గర్భంలోకి రాకముందే మన గూర్చి ఆలోచిస్తున్నాడు. ఆయన ఆలోచనలు సమాధానకరమైనవి అనే మాట చూసాము. దేవుడు ఈ క్షణంలో కూడా మన గూర్చి ఆలోచిస్తున్నాడు అనే మాట చూసాము. దేవుని తలంపులు, ఎన్ని తలంపులు మన గూర్చి ఆలోచిస్తున్నాడు, ఎప్పటి నుంచో మన గూర్చి ఆలోచిస్తున్నాడు, కరెక్టే. అయితే దేవుడు ఎన్నిసార్లు మన గూర్చి ఆలోచన చేస్తున్నాడు, ఆయన తలంపులు మన పట్ల ఎలా ఉన్నవంటే, ఇంకొక ట్రాన్స్లేషన్ లో ఉంది, you have plan marvellous things for us. అద్భుతమైన ప్రణాళికలు దేవుడు నీ పట్ల కలిగి ఉన్నాడు. అసలు నమ్మగలవా? నమ్మితే నెరవేర్పు చూస్తావు, నమ్మలేకపోతే నీ అవిశ్వాసమే నిన్ను ఆశీర్వాదాలకి దూరం చేస్తుంది. కొంతమంది నమ్మలేరండి.
బ్యాంకుకి వెళ్ళండి అయ్యా, నేను పలానా ఇంత డబ్బులు ఇస్తున్నారంట అని అంటే నేను నమ్మనండి, ఇంట్లో కూర్చుంటే నీకు రావు డబ్బులు. నువ్వు ఒకవేళ చెప్పిన వ్యక్తి యొక్క సమాచారం మంచి సమాచారమే, ఆ వ్యక్తి ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేయరని నమ్మి వెళ్తే మేలు పొందుతాం. దేవుని వాక్యము యథార్థమైనది, సత్యమైనది, నిశ్చయమైనది. దేవుడు ఒక మాట ఇచ్చారంటే ఖచ్చితంగా నెరవేరుస్తారు. ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆయన నీ పట్ల కలిగి ఉన్న తలంపులు బహు విస్తారములు, అవి లెక్కించదని అనుకుంటున్నా లెక్కకు మించినవంట. హల్లెలూయా. He has planned marvelous things for us. He has planned amazing things for us. He has planned wonderful things for us. అదేంటంటే దేవుడు అన్ని మార్వలెస్ థింగ్స్, అమేజింగ్ థింగ్స్ నా కొరకు ఆలోచన చేస్తే మరి ఇప్పుడు ఈ కష్టాలు ఏంటండి? Remember that this is only a season. ఇది ఒక పాసింగ్ క్లౌడ్ లాంటిది, ఒక మబ్బు లాంటిది. చూడండి, కొన్నిసార్లు సూర్యునికి అప్పుడే బాగా ఎండ బాగా వేడిగా ఉందని అనిపించిన తర్వాత సడన్ గా మబ్బులు వచ్చేస్తాయి. సడన్ గా మబ్బులు కమ్మేసి సూర్యుడు లేనట్టు అయిపోద్ది. కానీ అది ఓ కొద్దిసేపే, మళ్ళీ మబ్బులు ఎప్పుడైతే విడిపోతాయో మళ్ళీ సూర్యరశ్మి ప్రకాశిస్తుంది. నీ జీవితంలో ఇప్పుడు వచ్చిన శ్రమలు God has allowed them for a reason. నేను శ్రమల పాలై దీనుడనైతిని, అయితే యెహోవా నన్ను గూర్చి, దేవుడు నన్ను గూర్చి తలంచుచున్నాడని భక్తుడు రాసినట్లుగా నీ జీవితంలో మబ్బులు కమ్ముకున్న ఈ పరిస్థితిలో కూడా దేవుడు నీ కోసం ఆలోచిస్తున్నాడు. ఆయన నీతో ఉన్నాడు, నీకు సహాయం చేస్తున్నాడు. And remember that there is always light at the end of the tunnel. నీకు కూడా విశ్వాస జీవితంలో శ్రమలు వచ్చినప్పుడు ఉండవలసినది నిరీక్షణ. You have to have hope and you need to have hope in the Lord. దేవుని యందు నీవు నిరీక్షణ కలిగి ఉంటే నీ జీవితంలో ఏ మబ్బులు కమ్ముకున్నాయో ఆ మబ్బులను ఎలా తొలగించాలో ఆయన ఆలోచన చేస్తున్నాడు. He has already planned for it. నువ్వు వరి అవ్వాల్సిన అవసరము లేదు. ఆ మబ్బులు నిశ్చయంగా విడిపోబోతున్నాయి. నీతి సూర్యుడు ఉదయించబోతున్నాడు. అతని రెక్కలు నీకు ఆరోగ్యమును కలుగ చేయబోతున్నాయి. ఒకవేళ చీకటి దినాల వంటి కాలంలో నీవు ఉండొచ్చు, అయితే దేవుడు మళ్ళీ హ్యాపీ డేస్, ఆనందకరమైన దినాలు, సంతోషకరమైన సమయాలు, నీవు దేవుని స్తుతించి ఆరాధించి ఆయన యొక్క మహోన్నతమైన కార్యాలను పొగడి ధ్యానించి సాక్ష్యమిచ్చే దినాలను, సమయాలను తిరిగి నీ జీవితంలో అనుగ్రహించబోతున్నాడు. Just keep trusting the Lord and never give up on God. దేవుని యందు నిరీక్షణ కలిగి ఉండు అంతము వరకు. ఎప్పుడు కూడా దేవుడు నాకు సహాయం చేయలేడండి, దేవుడు నన్ను విడిచిపెట్టేశాడండి అనే మాటలు నీ నోట్లో నుండి రానియకు, నీ మనసులో కూడా రానియకు. సో దేవుడు మన గురించి తలస్తున్నాడు. ఇప్పుడు మన తలంపులు ఎలా ఉండాలో ఒక్క మనం ఉన్నాం. హల్లెలూయా. He is thinking about us. ఒక దైవజనుడు ఏమంటాడంటే, దేవునికి ఒక ఫ్రిడ్జ్ ఉంటే ఆ ఫ్రిడ్జ్ మీద నీ ఫోటో ఉంటది. హల్లెలూయా. దేవునికి ఒక వాలెట్ ఉంటే, ఒక పర్స్ ఉంటే ఆ పర్స్లో నీ ఫోటోనే ఉంటది.
దేవునికి ఒక బ్యూటిఫుల్ హౌస్ ఉంటే ఆ హౌస్లో ఒక ప్రామినెంట్ ప్లేస్లో నీ ఫోటో ఉంటది. అంటే నువ్వు ఆయన తలంపుల్లోనే ఉన్నావు, ఆయన మనసులో నీకు ఒక ప్రముఖమైన స్థానం ఉంది. దేవుడు నిన్ను ఏ క్షణం కూడా మర్చిపోడు. మరి దేవుడు ఇంతగా మనల్ని ప్రేమిస్తూ ఇంతగా మన కొరకు ఆలోచన చేస్తుంటే మరి మన మనసుని ఏం చేయాలి? ఎలా పడితే అలా ఆలోచించనివ్వాలా? ఎలా పడితే అలా వెళ్ళనివ్వాలా? కొన్నిసార్లు మన మనసు ఎలా ఉంటదంటే గాలి ఎటు వీస్తే అటు వెళ్ళే పొట్టులా ఉంటది. అలాంటప్పుడు ఏం చేయాలి? నేను ఆ మనసును దేని ద్వారా కుదుటపరచాలంటే దేవుని వాక్యం సెలవిస్తుంది, ఎవని మనసు నీ మీద ఆనుకొనునో, just like a ladder against a wall. చూడండి, నిచ్చెన దానంతటా అది నిలవబడదు. నిచ్చెనున్నది ఎందుకు? నేల మీద పడుకోబెట్టడానికి కాదు కదా. The whole purpose of a ladder is to climb to heights. నిచ్చెనున్నదే ఎత్తులు ఎక్కడానికి, పైకి ఎత్తైన ప్రాంతాలు చేరుకోవడానికి. నిన్ను నన్ను దేవుడు సృజించిందే ఆయనతో కనెక్షన్లో ఉండడానికి. చాలాసార్లు మనం దేవుని మీద ఆనుకోక నిచ్చెనను ఎప్పుడైనా ఒక గోడకు ఆంచినప్పుడు, ఒక ల్యాడర్ను అగేన్స్ట్ అ వాల్ మనం వేసినప్పుడు ఆ వాల్ యొక్క సపోర్ట్తో చక్కగా నిచ్చెన మీదకి ఎక్కచ్చు. ఎంత బలమైన వ్యక్తి అన్నా జాగ్రత్తగా ఎక్కేయచ్చు, పైకి ఆ హైట్స్ రీచ్ అవ్వచ్చు, చేరుకోవచ్చు. చాలాసార్లు మనం ఏం చేస్తామంటే ఈ మనసుని ఇలా గాల్లో నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తాం, అదేమో కింద పడిపోతూ ఉంటది. దేవుని మీద ఆనుకోవాల్సిన బదులు మన శక్తి మీద, మన బలం మీద మనం ఆనుకోవడానికి, మనుషుల మీద మనం ఆనుకోవడానికి ప్రయత్నం చేస్తాం. ఒరుగుచున్న గోడను, పడబోవు కంచెను ఆనుకున్నట్లుగా ఉంటుంది కొన్నిసార్లు మన పరిస్థితి. మనుషులు వాళ్ళకే బలం లేదు, వాళ్ళకే ధైర్యం లేదు, వాళ్ళ మీద నువ్వు ఆనుకుంటే నీ పరిస్థితి ఏమవుతుంది? దేవుని మీద నువ్వు ఆనుకోగలిగితే, ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వాని పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదు అనే వాగ్దానము ఈ రాత్రికాల సమయంలో దేవుడు మనకిస్తున్నాడు. ఆయన మిమ్మల్ని గూర్చి చింతిస్తున్నాడు. Just lean on the Lord, అంతే. ఆయన మీద ఆనుకో, ఆయన ఇచ్చే సమాధానం ఇన్స్టెంట్ గా నీ జీవితంలో అనుభవిస్తాం. నీ మనసులో ఏ అలజడి, ఏ తుఫాను కమ్ముకుందో, ఏ మబ్బులు కమ్ముకున్నాయో వాటన్నిటిని దేవుని మీద ఆనుకోవడం ద్వారా, దేవుని మీద నమ్మిక ఉంచడం ద్వారా, నీ భారాలు, నీ చింతలు ఆయన మీద వేయడం ద్వారా గొప్ప నెమ్మది, గొప్ప నిమ్మళమైన పరిస్థితిని నీ జీవితంలో అనుభవిస్తావు.